ఎంత దారుణం చూడండి, ఎంత పడుతుంది అప్పుడు? కనీసం పది రూపాయలు కూడా అంతేనా?
ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు పడుతుంది.
పన్నెండు అంటే దాదాపు ఒక ముప్పై రూపాయల్లో వచ్చేస్తుంది. ఎంత కమ్మారో తెలిసిన ఇది పదిహేను వందల పదహారు రూపాయలు, అంటే నూట నలభై రూపాయలు ఎంఆర్పి ప్రైజు.
బాబోయ్.
ఇది మనం చెప్పట్లా, ఇది బ్రహ్మనాయుడు కోసం రాజు రెడీ చేసుకొచ్చిన రిపోర్ట్ కాదు ఇది. ఇది సిఐడికి సంబంధించినటువంటి వాళ్ళు బేవరేజెస్లో ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటి రక్తం తాగారు, చెమట తాగారు, కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళ జీవన విధానాలను తాగారు, అన్నీ తాగేస్తే ఈరోజు వచ్చినటువంటి నివేదిక ఇది.
అంటే రక్తం తాగారు, మందుబాబుల రక్తాన్ని రక్తానికి పైపేసి లాగేశారు. అవును, వాళ్ళు ఉసురు వాళ్ళు ఉసురు పోసుకున్నారు.
ఉసురు ఉసురు పోసుకున్నారు. దీనికి సమాధానం చెప్పాలి బ్రహ్మనాయుడు గారు. ఆ రోజు ఎన్ని అంటే అసలు లిక్కర్ అంటే ఏంటి? లిక్కర్ అంటే అది ఒక అది వ్యసనం కాదు. ఇప్పుడు కూడా లిక్కర్ అనేది వ్యసనం కాదు. కొంతమంది తమ ప్రతి రోజువారీ అలవాట్లలో అదొక ఒక రకమైనటువంటి హ్యాబిట్.
అవును
అది ఆ హ్యాబిట్ ఎలాగా ఉండాలి? హెల్తీ హ్యాబిట్ అయి ఉండాలి. హెల్తీ హ్యాబిట్ ఎక్కడ వస్తుంది? మనం అనుసరించేటటువంటి హ్యాబిట్ అంటే మనం అనుసరించేటటువంటి జీవన విధానం హెల్తీగా ఉంటే వస్తుంది.
అవును, ఎప్పుడన్నా పండక్కో పబ్బానికో వీకెండ్కో శనివారం ఆదివారం.
అంటే ఈయన తాగేటటువంటి మద్యం లిక్కర్, ఆ రోజు కా నువ్వు రోజు తాగినా కూడా ఆ లిక్కరు నిజంగా నాణ్యంగా ఉంటే దాంట్లో ఉన్నటువంటి స్పిరిట్కి సంబంధించి యూసేజ్ ఆఫ్ స్పిరిట్ కావచ్చు, అంతేకాకుండా దాంట్లో ఉన్నటువంటి ఫార్ములా కరెక్ట్గా నాణ్యంగా కానీ ఉంటే ఏమయ్యేటటువంటి పరిస్థితి లేదు.
అవును,
ఇప్పుడు చాలామంది చెప్తుంటారు, నేను అరవై ఏళ్ళుగా ఏక బిగిన తాగుతానే ఉండను, నాకేమీ కాలేదు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా గర్వంగా చెప్పుకుంటారు చాలామంది, ప్రతిరోజు నేను ఫుల్ బాటిల్ వేస్తానని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉండారు.
వాళ్ళు రోజుకో నైంటీ ఎంఎల్ తీసుకుంటారు అలాంటి వాళ్ళు.
మరి అలాంటి వాళ్ళకి ఏం కాలేదు అంటే నాణ్యమైనటువంటి మద్యం సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ప్రజలకేమో కల్తీ మద్యం అమ్మి వాళ్ళ రక్తాన్ని తాగారు, వీళ్ళేమో ఫారెన్ నుంచి కాస్ట్లీ మద్యం తెప్పించుకొని హాయిగా గెస్ట్ హౌస్లో కూర్చొని ప్యాలెస్లో కూర్చొని ఎంజాయ్ చేశారు.
ఎందుకంటే అంటే దీనివల్ల ఏదో జరిగిపోతుందని కాదు, అంటే మద్యం రక్తాన్ని రక్త
మరి ఆ పాపం ఎప్పుడు పండిద్దో మరి రాజు.
అది పరిస్థితి ఖచ్చితంగా ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు అన్నీ అయ్యే కదా, ఇప్పుడు అన్నీ మెడకు చుట్టుకుంటున్నది అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నారు? ఒక పాపం కాదు, అన్ని పాపాలే ఇప్పుడు మెడకు చుట్టుకుంటున్న పరిస్థితి.
ఈ డబ్బులన్నీ ఎక్కడో నేలమాళిగల్లో పెట్టుంటారు.
ఒక దాంతో ఇదంతా కూడా పోయేటటువంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు క్యాష్ తీసుకోలేదు కదా, ఫోన్ పే తీసుకోవాలా, గూగుల్ పే తీసుకోవాలా, కార్డు తీసుకోవాలా, ఆన్లైన్ క్యాషే తీసుకోవాలా, అన్నీ కూడా డబ్బుల రూపంలో తీసుకున్నారు.
ఇక మందు బాబులు అయితే అంతే, నేల మలిగలో నేల
మరి ఇవన్నీ కూడా ఎక్కడ పెట్టారో, మరి ఎక్కడ నేలమాళిగల్లో పెట్టారో, ఇడుపులపాయలో పెట్టారో, పులివెందుల్లో పెట్టారో, తాడేపల్లిలో పెట్టారో, ఎక్కడ పెట్టారో పెట్టారు. గుంతలు తీసి దాచిపెట్టుంటారు డబ్బులు. ఇవన్నీ ఎటు పోతాయి డబ్బులు?
అంతే కదా. ఇప్పుడు ఆ డబ్బులు అన్నీ ఏడబెట్టారో తెలియదు, ఆ డబ్బులు ఉండబట్టే కదా మన ఎలక్షన్స్లో ఏ విధంగా జరిగింది అనేది మనం చూసాము.
తీయాలి మొత్తం.
సరే అది పక్కన పెడతాం. ఇప్పుడు అవన్నీ చూసే ఇంకో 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 పాయింట్ నేను చెప్తున్నాను. ఇప్పుడు అవన్నీ చూసే ఇప్పుడు బాలినేని, తర్వాత సామినేని, ఈ బొత్స బ్రదరు వీళ్ళంతా ఈ అరాచకాలు చూసే పాపం జనసేనలోకి వెళ్తున్నారేమో అనిపిస్తూ ఉంది.
అవును అవును
సరే కానీ బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఏంటి మరి ఈ విషయం పక్కన పెడదాం, మందుబాబులకు సంబంధించిన విషయం పక్కన పెడదాం. వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడే కొద్దీ వాళ్ళకి ఆవేదన పెరుగుతుంది చూసే వాళ్ళకి.
అవును, వాళ్ళ రక్తాన్ని తాగారు కదా.
సరే ఇప్పుడు ఈ జనసేన పరిస్థితి ఏంటి అసలు రోజు రోజుకి పెరుగుతుంది?
ఇది ప్రధానంగా ఒకటండి రాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక అధికారంలోకి రావటం అనేది కళ అనేటువంటి ఒక అభిప్రాయానికి వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు.